హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం కదండి, స్వామికి పువ్వులు తీసుకురావడానికి వెళ్ళానండి. కిందికి వచ్చాను. పారిజాతం పువ్వులు అండి ఇవి. శివుడికి ఈరోజు సోమవారం కదండి, స్వామికి అభిషేకం చేసి పువ్వులు పెడదామని వచ్చానండి. మా ఇంట్లో చెట్టు ఉందని చెప్పాను కదండి, పారిజాతం చెట్టు. ఈరోజు పువ్వులు బాగా పూసినాయండి. ఇవి చాలా పవిత్రమైన పువ్వులు కదండి. ఇది దీన్ని దేవతా వృక్షం అంటారు కదా పారిజాతం చెట్టుని. స్వామికి సమర్పిస్తే చాలా మంచిది కదండి ఈరోజు సోమవారం సందర్భంగా. ఇది చూసారండి, ఇది మారేడు చెట్టు అండి. పిలకలు వచ్చేస్తున్నాయి. దీనికి ఏదన్నా సెక్యూరిటీగా ఏర్పాటు చేయాలండి. కోళ్ళు తినేస్తున్నాయి అన్నమాట. ఈ చెట్టు మీద అన్ని పూలు పడినాయండి. కిందంతా రాలిపోయినాయండి, తీసేయాలి. ఈ చెట్టుది నేరుగా పువ్వులు తెంపకూడదట కదా అండి కింది, అందుకే తీసుకెళ్ళడానికి వచ్చానండి. చూడండి పువ్వులు ఎలా ఉన్నాయో చెట్టు మీద. అంతే అండి. ఈ పువ్వులు నాకు చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఏదో మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నానండి వీడియో. స్వామికి ఇంతకుముందు కొంచెం తీసుకెళ్ళానండి, మళ్ళీ వచ్చానండి కొంచెం పువ్వులు తీసుకెళ్దామని. ఎన్ని రోజులు లేనండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, నాన్న చూడడానికి వెళ్ళిన అనమాట. మొన్న వెళ్ళినప్పుడు చిన్న ఒక వీడియో పెట్టాను కదా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నిన్ననే వచ్చానండి. ఈ పువ్వులు, ఈ పారిజాతం పూలు చాలా మంచిగా అనిపించినాయి నాకు. చాలా హ్యాపీ అండి, నాకు పువ్వులు అంటే చాలా ఇష్టం. ఓకే అండి, thank you అండి. తమలపాకులు కూడా స్వామికి సమర్పిస్తానండి, తీసుకెళ్తున్నాను. ఒక ఆకు తీసుకెళ్తాను.
మా ఇంట్లో సీతాఫల కాయలు కాస్తున్నాయండి. చూడండి, మీకు ఆ రోజు చెట్టు చూపించాను కదా, ఇప్పుడు చాలా కాయలు వచ్చేసినాయండి. ఇక్కడ ఒకటి చూడండి, ఇది మామూలుగా ఇంట్లో ఉండే మామూలు చెట్టే అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకోటి వచ్చింది. చెట్టు నిండా కాయలు వచ్చేసినాయండి. కొనుక్కొచ్చిందండి. ఇదేమో ఇది రామఫలము, ఇది దీనికి రాలేదు, పెరుగుతుంది కానీ ఇంకా రాలేదండి. చూడండి, కాయ కూడా ఎర్రగానే అయిందండి. అన్నీ తినిపోతున్నాయండి, కోతులు తినేస్తున్నాయి, మాకేం ఉంచట్లేవు. చూడండి కాయలు. తెల్లటి పూలు శివునికి ఇష్టం కదండి. నందివర్ధనాలు కూడా కొన్ని కోసుకుంటున్నానండి స్వామికి. ఈ పువ్వులు కూడా కాస్త తీసుకుంటున్నానండి, 100 వరహాలు. స్వామివారికి సమర్పిస్తామని ఒకటైతే తెంపుకున్నానండి సీతాఫలము. బిళ్ళ గన్నేరు కొన్ని తీసుకుంటానండి. ఇవి కూడా శివునికి పెట్టవచ్చు.